అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ధనదాహానికి బలైపోతున్న మరో వ్యవస్థ సహకార రంగం. స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసి సర్పంచులను కానీ, ఎంపీటీసీలని, జడ్పీటీసీలని, కార్పొరేషన్ని, మేయర్ని, చైర్మన్ని అందరినీ కూడా పనికిరాని వాళ్ళుగా మార్చిన వ్యవస్థని తయారు చేశాడు జగన్మోహన్ రెడ్డి. నిధులన్నీ పక్కదారి పట్టించి వ్యవస్థలను చిన్నాభిన్నం చేసి కనీసం గ్రామాల్లో ముగ్గు చల్లటానికి కూడా డబ్బులు లేని, జీతాలు ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో నెట్టాడు. అలాగే సహకార రంగాన్ని ఎలా ఏ విధంగా అస్తవ్యస్తం చేశాడో మనం గమనించాల్సిన అవసరం ఉంది. నాలుగున్నరేళ్లుగా ఎన్నికలు లేవు. ఎన్నికలు రాజ్యాంగ హక్కుగా పెట్టాల్సిన దాన్ని మూడు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్యబద్ధంగా నడపాల్సిన ఈ సొసైటీలన్నింటినీ నిర్వీర్యం చేశాడు. నామినేటెడ్ ముగ్గురు ముగ్గురు కమిటీలుగా వేసి నామినేటెడ్ వేస్తే ఆ సంస్థ డబ్బులన్నీ కూడా పక్కదారి పట్టించారు, దోపిడీ చేస్తూ ఉన్నారు. బోగస్ సర్టిఫికేట్లు సబ్మిట్ చేసి ఉద్యోగాలు ఇప్పించారు, లక్షలు దోచుకున్నారు. దాంట్లో నాయకుడు కోట్లు ముట్టాయి. మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది. కోఆపరేటివ్ రంగంలో, సహకార రంగంలో బ్యాంకులు కానీ సొసైటీలు కానీ అన్నీ అస్తవ్యస్తం అయిపోయినాయి. కనీసం ధాన్యం కొని రైతులకు డబ్బు చెల్లించాల్సిన సొసైటీలు కూడా నిర్వీర్యం చేశారు. సొసైటీలకు రావాల్సిన డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళ ద్వారా సరఫరా చేసిన గోను సంచులు సప్లై చేయలేదు, వాళ్ళకి సకాలంలో ఇవ్వాల్సిన లోన్లు కూడా ఇవ్వలేదు, లోనుకి ఇవ్వాల్సిన వడ్డీ రాయితీని కూడా వాళ్ళకి జమ చేయలేదు. ఆ విధంగా సహకార రంగాన్ని నిర్వీర్యం చేసి ఎవరైతే నామినేటెడ్ పోస్టులు కల్పించి తన పార్టీ తాబేదారులకి కట్టబెట్టాడో, కప్పం కట్టాడో వాళ్ళందరూ ఏ విధంగా దోచుకోవాలి, దాచుకోవాలన్న ప్రయత్నంలో పడ్డారు. ఇవాళ గోడౌన్ల ముసుగులో దోపిడీ, గోడౌన్ల ముసుగులో దోపిడీ, రంగులు, ఈ రంగుల పెచ్చగాడికి ఈ సొసైటీ డబ్బులే అడ్డంగా కనపడ్డాయి. ఆ డబ్బులతోటి ఎక్కడికక్కడ రంగులు పిచ్చబెట్టి ఈ ముఖ్యమంత్రి సహకార వ్యవస్థని నిర్వీర్యం చేశాడు. పర్సన్ ఇన్ఛార్జి కమిటీలతోటే నడిపేస్తా ఉన్నాడు. అసలు ఎన్నికలు ఎందుకు పెట్టడం లేదు? ఒకప్పుడు కోర్టులో వేశారు అందరూ ఎన్నికలు పెట్టమని. కోర్టులో వేసిన ఎన్నికలు ఎందుకు నిర్వర్తించలేదు? కోవిడ్ అన్నాడు. కోవిడ్ పోయి ఎన్నాళ్ళు అయింది? నార్మసీకి వచ్చిన తర్వాత ఎన్నికలు ఎందుకు ఎన్నికలు పెట్టడం లేదు? భయం. పిరికివాడు ఈ ముఖ్యమంత్రి. సహకార రంగంలో ఎన్నికలు పెడితే నడుము విరిగిపోతుంది, తన పార్టీ వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇవ్వలేము, పబ్బం గడుపుకోవడానికి అవకాశం ఉండదన్న దీంతో ఇవాళ సహకార రంగానికి నామినేట్ చేస్తున్నాడు. ఆయనతోటి పాటు ఆయన తాబేదారులు, ఎమ్మెల్యేలు, మంత్రులు బెదిరిస్తూ ఉన్నారు. ఏదైనా సరే ఎంక్వైరీ చేస్తాం, మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి బెదిరించి చెప్పు చేతల్లో పెట్టుకుంటా ఉన్నారు. వాళ్ళ వాటాలు వాళ్ళు కొట్టేస్తూ ఉన్నారు. ఇవాళ ఎక్కడ ఏ సంఘంలో అనేక అవకతవకలు జరిగినాయి. కోట్ల రూపాయలు దోచుకున్నారని తప్పుడు పత్రాలతో లోన్లన్నీ తీసుకున్నారు, బ్యాంకులను నిర్వీర్యం చేశారని చెప్పిన చోట ఎక్కడైనా ఒక యాక్షన్ జరిగిందా ఈ రాష్ట్రంలో అని ప్రశ్నిస్తా ఉన్నాం.
కోర్టు మొట్టికాయలు వేసి విచారణ చేయమన్న చోట కూడా విచారణ జరగటం లే. అధికారులు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. ఇవాళ సహకార రంగాన్ని మహాత్మా గాంధీ చెప్పిన ఈ సహకార వ్యవస్థని నిర్వీర్యం చేసేస్తూ ఉన్నాడు. వ్యవస్థల మీద నమ్మకం లేదు, నామినేషన్ల మీదే కార్యక్రమాలు నడిపే దౌర్భాగ్య స్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇప్పుడు మేము అడుగుతున్నాం, అస్తవ్యస్తం అయిపోయింది. ఎక్కడ కూడా ఏ పాలసీలో ఎక్కడ కూడా అమలు కావటంలా. గోడౌన్ల పేరుతో అయిన వాళ్ళ కట్టబెట్టి దోపిడీ చేస్తూ ఉన్నాడు. సొసైటీ డబ్బులు గోడౌన్కి తీసుకెళ్తా ఉన్నాడు. ఆర్బీకేల పేరుతో సొసైటీ డబ్బులని పక్కదారి పట్టిస్తూ ఉన్నాడు. కేంద్రం ఇచ్చిన ఎంఎన్ఆర్జీఎస్ నిధులు కూడా పక్కదారి పట్టిస్తూ ఉన్నాడు. కేంద్ర సూచనలు కూడా అమలు చేయటంలా. ఎక్కడైనా ఆడిటింగ్ జరిగిందా? ఈ నాలుగున్నరేళ్లలో ఆడిటింగ్ జరిగి తప్పులు పట్టుకున్న చోట చర్యలు ఉన్నాయని ప్రశ్నిస్తా ఉన్నా. ముఖ్యమంత్రే దొంగ, బాగ్దాద్ గజ దొంగ, మిగతా వాళ్ళు ఎందుకు చేయరు? దొంగలను తెచ్చి నామినేటెడ్ పోస్టులు ఇస్తావు, దొంగకు తాళాలు చేతులు ఇచ్చినట్టుగా అయిపోయి వాళ్ళు దోచేస్తా ఉన్నారు సొసైటీల్ని. సొసైటీలు నిర్వీర్యం అయిపోతున్నాయి. ఎక్కడా కూడా పని పాటలకే గోళ్ళు గిల్లుకుంటూ కూర్చున్న పరిస్థితి తెచ్చారు సొసైటీల్ని. అదేమంటే సచివాలయాలు, అదేమంటే వాలంటీర్లు. ఒక వ్యవస్థలు ఉంది, రాజ్యాంగబద్ధంగా ఏర్పాటైన వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థల్ని సరిగా నడవటానికి అవకాశం లేకుండా చేస్తూ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. పిరికివాడు గనక, తనకు గెలిచే అవకాశాలు లేవు గనక ఇవన్నీ స్థానిక సంస్థల్ని ఏదైతే సహకార రంగంలో ఎన్నికలు పెట్టడం లేదు, నామినేటెడ్. ఇవాళ తిరుపతి చూసాం, ఆఖరికి తిరుపతి దేవస్థానంలో దారిన పోయే దానైనల్లా దోపిడీదారులందరూ తెచ్చి మెంబర్లుగా వేసావు. ఇవాళ టికెట్లు అమ్ముకునే దౌర్భాగ్య స్థితి తెచ్చారు తిరుపతిలో. కనీసం అన్నదానం చేయటానికి కూడా అవకాశం లేక, భోజనాలు బాగాలేక బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు జనం. అక్కడ బ్రహ్మాండమైన స్కీము, అన్న రామారావు గారు పెట్టిన అన్నదాన స్కీమును కూడా నిర్వీర్యం చేసిన దౌర్భాగ్యుడు ఈ ముఖ్యమంత్రి. అన్ని రంగాలని సర్వనాశనం పెట్టి భ్రష్టు పట్టించిన ఈ ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించక తప్పదు. మేము అడుగుతున్నాం, ఎందుకు భయపడిపోతున్నాం ఎన్నికలంటే? నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలుండి దాదాపుగా ముప్పై మంది దాకా ఎంపీలని చేతిలో ఉంటే ఎన్నికలు పెట్టడానికి ఎందుకు భయపడిపోతున్నావు? పంచాయతీలు, జిల్లా పరిషత్తులు అన్నీ నీ చేతుల్లో ఉన్నాయి, ఎందుకని ఎన్నికలు పెట్టడంలా? అంటే నీకు అనుకూలం ఉన్న చోట ఎన్నికలు పెడతావు. మా దగ్గర ఒక జడ్పీటీసీ అమ్మాయి గెలిచింది, ఆమె సర్పంచ్గా గెలిచింది కడియం లంకలో. అమ్మాయి సర్పంచ్గా ఉంచుకొని జడ్పీటీసీకి రాజీనామా చేసింది. మూడేళ్ళు పెట్టి ఎందుకు ఎన్నికలు పెట్టలేదు దానికి? అమ్మాయి మరణించింది పంచాయతీ. మొన్న అన్నీ పెట్టారు. మా మండలంలో ఆ జడ్పీటీసీకి కానీ ఆ సర్పంచ్ కానీ ఎందుకు ఎన్నికలు పెట్టలేదంటే భయం.
బుచ్చిజోరు పట్టుకుపోతాడు, జనసేన పట్టుకుపోతుంది, మనకెందుకనే భయం. అంటే అవకాశం లేని చోట ఎగవేయటానికి ఏదో ఒక దారి. ఎంత పిరికివాడో, ఎందుకు పెట్టు, ఇవాళైనా పెట్టు, ఇంకా రెండు నెలలు ఉంది టైం, వెంటనే మా దగ్గర ఆ జడ్పీటీసీకి ఆ సర్పంచ్కి ఎన్నికలు పెట్టి గెలిపించుకో, నువ్వు అధికారంలోకి వస్తావని చెబుతాం. ఇలాంటి పిచ్చి తరపు ఆలోచనలతోటి అనేక కుంభకోణాలు ఇవాళ సహకార రంగంలో కుంభకోణాలు, రైతులు డిపాజిట్లు స్వాహా చేశారు, వందల కోట్లలో బోగస్ రుణాలు ఇచ్చారు, రికవరీ లేదు, ఉరితాడేశారు, సహకార రంగానికి ఉరితాడేశాడు. ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. అవినీతి చదలతో రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని సహకార రంగాన్ని నిర్వీర్యం చేసింది. ఎక్కడ చూసినా సొసైటీలో ఏముంది గర్వకారణం? అవినీతి అక్రమాలు తప్పితే. నష్టాల సొసైటీలు మూసేస్తాం, కొత్త సొసైటీలు పెడతాం అన్నాడు, పెట్టాడా? ఏడు వందల సొసైటీలని, ఏడు వేలకు పై పిఎస్సీలని రద్దు చేయాలి, కొత్తవి పెడతామన్నారు, పెట్టారా మీరు? ఏ ఒక్క కేంద్రం ఇచ్చిన మార్గదర్శకత్వాలను కూడా నువ్వు అమలు చేయడంలో ఫెయిల్యూర్ అయిపోతున్నావు. దీనివల్ల రైతాంగం నష్టపోతున్నారు, రైతు పరపతి నష్టపోయింది, రైతులకు రావాల్సిన సహకారం అందకుండా పోయింది. రైతాంగానికి అవసరమైన సొసైటీని నిర్వీర్యం చేయటం చాలా దుర్మార్గపు చర్య. ఇన్సూరెన్స్ పథకంలో దాన్ని నాశనం చేశావు. ఇన్సూరెన్సు కేంద్ర ప్రభుత్వ పథకంగా ఉన్న ఇన్సూరెన్స్ స్కీమ్ పక్కన పెట్టేశావు, నేనేదో ఉద్ధరిస్తానన్నావు. ఇవాళ రైతులకు నష్టపరిహారం చెల్లించలేక తప్పుడు లెక్కలు చెప్పే పరిస్థితికి వచ్చావు. ఇవాళ అధిక వర్షాల వల్ల తీవ్రంగా నష్టపోయిన రైతాంగానికి సహాయం అందని పరిస్థితి. వేల కోట్లు నష్టపోతే వందల కోట్లు నష్టపరిహారం చూపించే పరిస్థితికి వచ్చావంటే నీ వీణ స్థితికి ఇది ఒక అద్దం పడుతుంది. రైతు వ్యతిరేకివి, ప్రజా వ్యతిరేకివి, చట్టాలను గౌరవించవు, రాజ్యాంగాన్ని గౌరవించవు, అన్నింటినీ నీ చెప్పు చేతుల్లో పెట్టుకుని రాక్షస ప్రభుత్వం ఒక శాడిస్ట్ మనస్తత్వంతో ఈ వ్యవస్థలను నాశనం చేశావు. రైతాంగానికి సంబంధించిన నీటి పథకాలను ఏ విధంగా నాశనం చేశావో సహకార రంగాన్ని కూడా అదే విధంగా నాశనం చేసిన ఈ ముఖ్యమంత్రి గుణపాఠం చెప్పాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సహకార రంగంలో జరుగుతున్న అన్ని తప్పుడు విధానాల మీద విచారణ జరగాల్సిన అవసరం ఉంది, సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది, ఆడిట్ జరగాల్సిన అవసరం ఉంది, ఆడిట్ రిపోర్ట్ ప్రకారం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అధికారులు ప్రభుత్వం కొమ్మక్కై సహకార రంగంలో దోపిడీ చేస్తూ ఉన్నారు, వేల కోట్లు దోపిడీ చేస్తున్నారు. ముఖ్యమంత్రికి కావాల్సింది కూడా అదే, వాళ్ళు తింటే నాకు తెచ్చిస్తారు కదా, నా వాటా నాకు వస్తుందన్న ఆలోచనలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. సహకార రంగం వల్ల కనీసం వెయ్యి కోట్ల రూపాయలు ఈ ముఖ్యమంత్రి గారి ఖజానాకి చేరిపోయినాయి, ఆయన సొంత ఖజానాకి చేరిపోయినాయి. దీనివల్ల రైతాంగం నష్టపోయారని తెలియజేస్తూ సహకార రంగాన్ని పటిష్టం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సహకార రంగమే ప్రజల స్ఫూర్తి. డైరీల్ని అమూలు కట్టబెట్టి ఏ విధంగా దోపిడీ చేసావో మనం చూసాం. ఆ అమూలు నత్తనడక నడుస్తూ ఉంది. రైతులకు ఇస్తామన్న సహకారం అందించలేకపోయావు, మద్దతు ధర ఇవ్వలేకపోయావు, అధికంగా బోనస్ ఇస్తానన్న అది ఎగ్గొట్టావు.
రాష్ట్ర సంపదని అమూలు కట్టబెట్టి నీ వాటా నువ్వు తెచ్చుకున్నావు, కానీ రైతులకు ఒరిగింది ఏమిటి? సహకార డైరీలు నాశనం చేశావు, సహకార షుగర్ ఫ్యాక్టరీలు నాశనం చేశావు, సహకార సొసైటీలని, పిఎస్సీలని, అలాగే అర్బన్ బ్యాంకుల్ని అన్నింటినీ నాశనం చేసిన ఈ ముఖ్యమంత్రికి తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందని సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.